బాధ కలిగితే బాబా అంటూ, హాయి కలిగితే సాయి అంటూ అనుకోవడమే మా వంతు. విన్న గడియనే వచ్చి నిలవడం నీ వంతు. ఎవరున్నారు బాబా, మాకెవరున్నారు? ఎవరు లేని అనాథలం, నీ సేవకు మే పూసిన పూలం. ఎవరున్నారు బాబా, మాకెవరున్నారు? నారు పోసిన వాడే నీరును పోస్తాడనుకుంటూ, కన్నునిచ్చిన వాడే కనురెప్పను ఇచ్చాడనుకుంటూ, చూసేవాడు సాయి దేవుడని, మాకేమీ లోటుండబోదని, చూసేవాడు సాయి దేవుడని, మాకేమీ లోటుండబోదని, నీ చరణాలను నమ్ముకుంటిమి, నీ పాద సేవకే వేచియుంటిమి. ఎవరున్నారు బాబా, మాకెవరున్నారు? ఎవరు లేని అనాథలం, నీ సేవకు మే పూసిన పూలం. ఎవరున్నా?